రాజారావు అండి, మాది నిమ్మలగుంది అండి, తీగులవలస పంచాయతీ, హుకుంపేట మండలం, అల్లూరి సీతారామరాజు జిల్లా అండి. అంటే ప్రస్తుతానికి ఈ గ్రామంలో అంగన్వాడీ బిల్డింగ్ అన్నాక అంటే గత అంటే ఇప్పుడు ఒక 15 సంవత్సరాలు దాటిందండి. కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పటికి చేశారు, సగం చేసి సగం ఆపేశారండి. అంటే చేయండి అంటే మరి బడ్జెట్లు ఆగిపోయి అని చెప్పేసి అంగన్వాడీ కంప్లీట్ చేయలేదండి.
మరి ఇప్పుడు మీరు పిల్లలు ఎక్కడ ఉంటున్నారు మరి ఇప్పుడు అంగన్వాడీ సెంటర్?
ప్రస్తుతానికి కింద చిన్న పాకలుగా మరి ఆమె చేసుకున్నారండి. ప్రస్తుతానికి అందులో నడుపుతున్నారు.
పేరు పాంగి విష్ణు, మాది నిమ్మలగుంది. అయితే ఇక్కడ వచ్చి అంగన్వాడీ బిల్డింగ్ అనేది కట్టారంటే ఒక 10-12 సంవత్సరాలు అవుతుంది. కట్టి డబ్బులు వృధా చేశారు తప్ప ఆ డబ్బులు ఎవ్వరికి పనికి రాకుండా, అది ఎవరికి పనికి వచ్చేది పనికి వచ్చినా కనీసం అంగన్వాడీ బిల్డింగ్ అయినా సరే పూర్తి చేసి ఉంటే పిల్లలకన్నా ఉపయోగపడేది. అది ఎవరికి ఉపయోగపడకుండా డబ్బులు వృధాగా చేశారండి. కనీసం ఇప్పుడు ఈ ప్రభుత్వమైన దీనికి స్పందించి ఈ ప్రభుత్వమైన దీనికి పూర్తి చేయిస్తారని మేము కోరుతున్నామండి. ఇప్పటికి మ్యాక్సిమం 10-12 సంవత్సరాలు అయిపోయిన సరే కూడా ఎవ్వరు కనీసం దీనికి ఒక్క పట్టింపు ఎవరు చేసుకోలేదంటే అనవసరం డబ్బులు దండగ దీనికి వృధాగా కట్టారండి. దీనికి కనీసం ఈ ప్రభుత్వం వారన్న మాకు గుర్తించి మా నిమ్మలగుందిలో అంగన్వాడీ బిల్డింగ్ను గుర్తించి దీనికి ఇప్పుడైనా సరే పూర్తి చేయిస్తారని కోరుతున్నామండి. అంగన్వాడీ బిల్డింగ్లు ఇచ్చేది ఏమైనా కాంట్రాక్ట్లు ఏమైనా బతకడానికండి ఇవి? ఇవి కంప్లీట్ కనీసం కంప్లీట్ అని చేయాలి కదండి. కంప్లీట్ చేయకుండా డబ్బులు వృధా ఎందుకండి ఇవి? ఈ కాంట్రాక్ట్లు ఏమైనా బలవడానికి ఇది? కాంట్రాక్ట్ ఏమి దోచుకొని వెళ్ళిపోవడానికి తప్ప ఇచ్చారు. ఇది ప్రజలకి ఇది ఉపయోగపడనట్టే ఇది. ఇంకా ఇప్పుడు 10-12 సంవత్సరాలు అయిపోయింది, కనీసం దానికి ఒక్క రెస్పాన్సిబిలిటీ లేకుండా పోయిందండి ఇది. ఆ డబ్బులు వృధా ఎందుకండి? అది గవర్నమెంట్ వాళ్ళు కాంట్రాక్ట్లు బతకడానికి ఇలాంటి కాంట్రాక్ట్లు ఇస్తున్నారు ఇలాంటివి. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం ఈ అంగన్వాడీ బిల్డింగ్ కొద్దిగా వేగంగా మాకు పూర్తి చేసి ఇస్తారని కోరుతున్నామండి. పిల్లలు కనీసం అక్కడ వరండా దగ్గర కూర్చోవడానికి అవ్వట్లేదండి, కూర్చోవడానికి చాలా ఇబ్బందిగా ఉందండి. కనీసం దీనికైనా ఇప్పుడైనా స్పందించి పూర్తి చేస్తారని కోరుతున్నామండి ఈ ప్రభుత్వం వచ్చినప్పుడన్నా.
Okay sir, thank
Pangi కృషి అండి. మాది నిమ్మలగుంది గ్రామం, హుకుంపేట మండలం, అల్లూరి సీతారామరాజు జిల్లా అండి. మాకు ప్రస్తుతానికి అంగన్వాడీ బిల్డింగ్ కట్టారు కానీ పూర్తి చేయలేదండి. పడిపోయే పరిస్థితిలో ఉంది. పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారు. పిల్లలకి ఏం చేయాలో తెలియని పరిస్థితిలో ఉంది. చిన్న పాకలోనే నడిపిస్తున్నారు. అది మాకు కొంచెం కంప్లీట్ చేసి ఇస్తారని కోరుతున్నామండి.
Okay, very good.
మాకు కొంచెం అంగన్వాడీ సెంటర్ పూర్తి చేయలేదండి. కట్టేసి 10-11 సంవత్సరాలు అయిపోతుందండి. అంటే కొంచెం పిల్లలకి ఇబ్బందిగా ఉంది. చిన్న పాకలో వరండాలో చెప్పుకుంటున్నారండి పిల్లలు. అది సగం సగం కట్టేసి పూర్తి చేయకుండా డబ్బులు వేస్ట్ కట్టారండి మా ఊర్లో.
ఇది సగం సగం కట్టేసి
ఇప్పుడన్నా పండించి ఈ బాణం పూర్తి చేస్తే మాకు బాగుంటుందండి.
Okay.
Anganwadi building, anganwadi building, anganwadi building, anganwadi building.
Okay.
ప్రజాధనం, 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 ప్రజాధనం.